ఆదివాసులను అసెంబ్లీకి పంపడంతో పాటు వారికి భూ పంపిణీ చేయడమే మా భూమి రథయాత్ర లక్ష్యమని BC SC ST JAC convener DSP రాష్ట్ర అధ్యక్షులు visharadhan maharaj అన్నారు. చూద్దాం, ఈసారి గట్టి పోరాటమే చేస్తున్నారు, చాలా గట్టి పోరాటమే చేస్తున్నారు ఈసారి visharadhan maharaj గారు. చూద్దాం దాని ఫలితాలు ఎట్లుంటాయి, దాని ఫలాలు ఎట్లుంటాయి. ఎందుకంటే ప్రజలు, ఓటర్లు ఆ ఓటుని సరైన వ్యక్తులకు వేయాలి. మీ నుండి ఒక నాయకుడు బయలుదేరినప్పుడు ఆ నాయకుని కోసం మీ ఓట్లను వేసినప్పుడు అప్పుడు సమాజంలో మార్పు వస్తుంది, అప్పుడు తెలంగాణలో మార్పు వస్తుంది, అప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ప్రక్షాళన మొదలవుతుంది. కానీ వాడు పోతే వీడు, వీడు పోతే వాడు అన్నట్టు రెడ్డి ముఖ్యమంత్రి పోతే వెలమ ముఖ్యమంత్రి, వెలమ ముఖ్యమంత్రి పోతే రెడ్డి ముఖ్యమంత్రి, మార్చి మార్చి మనమే మన ఓట్లను వాళ్ళకేస్తున్నాం. కేసీఆర్ ఉన్నంతకాలం ఏమన్నాం, revanth reddy సరైన లీడర్ అన్నాం, revanth reddy ని తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నాం. revanth reddy వచ్చినాక ఏమంటాను, మళ్ళీ కేసీఆర్ సరైన లీడర్ అంటాను. అంటే మళ్ళీ కేసీఆర్ే గెలిపిద్దామనే ఆలోచనలోకి వచ్చింది. అంటే ఈ భూచక్రం తిరిగినట్టు మనం ఈ రెడ్డి వెలమ కమ్మ కాపు లీడర్ల చుట్టూ తిరుగుతాను. అంతేగాని మరి మన ఓట్లు వాళ్ళకేసి వాళ్ళని ఎంత సీట్ల కూర్చోబెట్టాలనే ఆలోచన మనకు వస్తలేదు. ఈ ఆలోచన వచ్చినప్పుడు మన ఓట్లు మనమే వేసుకుంటాం, మన సీట్లు మనకే వస్తుంది, సీఎం కుర్చీ మనకే దక్కుతుంది. ఈ పరివర్తన రావాలి ఓటర్లో. కాన్షీరామ్ గారు అంటారు కదా, మేమెంతో మాకంత, ఓటు హమారా రాజు తుమారా, ఓటు మాది రాజు మీరైతారా, నహి చెలేగా నహి చెలేగా అన్నాడు ఆయన. కాబట్టి ఓటు మనదే, రాజులం మనమే. ఇక్కడ బీసీలు 1.5 కోటి పైన ఉన్నారు, ఎస్సీలు 80 లక్షలు ఉన్నారు, ఇదే ఎస్టీలు 30 లక్షల దాకా వాళ్ళు ఉన్నారు. ఇట్లున్నప్పుడు మరి ఈ ఓట్లన్నీ ఎవరికి వేస్తాం మనం? ఈ ఓట్లు తీసుకుపోయి రెడ్డి నాయకులకు వెలమ నాయకులకు వేస్తాను. కాబట్టి మన బతుకులు కంట్రోల్ బియ్యం దగ్గర, 2000 పింఛన్ దగ్గర ఇట్లనే ఆగిపోతాయి.